ఓం నమస్తే. నా పేరు ఎల్లం రాజు శివకుమార్, బెంగళూరు నుంచి మాట్లాడుతున్నాను. శాస్త్రి మునగాల గారికి, Venkata Chaganti గారికి నమస్కారములు. నా సందేహం ఏమంటే, సంతానం లేక చాలామంది బాధ బాధపడుతున్నారు. వేదాల్లో వాళ్ళ కోసం ఏదైనా మంత్రం ఉందా? సంతానం లేని వారికి ఉత్తమ సంతానం కలగడానికి ఏదైనా మంత్రం ఉందా? తెలపగలరు. నమస్కారం.
ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల. ఈయన మనకు పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, మనకి శివకుమార్ అని బెంగళూరు నుంచి ఆయన ఒక ప్రశ్న పంపించాడు సార్, పిల్ల పిల్లల కోసం అన్నమాట.
ఆ, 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 అవునవును, అదే అదే ఉమ్.
మనం ఇంతకు ముందు చెప్పాం వీటి గురించి, కానీ మళ్ళీ ఒకసారి మళ్ళీ ఓ టంకిద్దాం దాని గురించి.
ఓకే. ఉమ్, ఉమ్. ఏమిటి ఆయన ప్రశ్న ఏమిటి అసలు?
అదే పిల్లల్లో పుట్టడానికి వేదంలో ఏమన్నా మంత్రం ఉందా అని.
ఏమైనా మంత్రం ఉందా అంతే కదా.
యా,
ఆ శివకుమార్ గారు, ఇప్పుడు దీని గురించి శాస్త్రి గారు ఇదివరకు మీరు ఏం చెప్పారు? ఇదివరకు మనం చేసిన ఎక్కడ చేసి ఎప్పుడు చేసామండి?
మనము ఇంతకు ముందు ఒక మంత్రం చెప్పాము.
ఉమ్.
అది కాకుండా ఆ అక్కడ మెదక్లో సత్యవీర్ గారు అని చెప్పి ఆయన ఉన్నాడు కదా, పుత్రకామేష్టి యాగాలు చేస్తుంటాడు.
పుత్రకామేష్టి యాగాలు చేస్తున్నాడు ఆయన.
ఆయనకి యాగశాల కూడా ఉందన్నమాట అక్కడ. చాలా మంది చేయించుకుంటుంటారు. మనం ఒకసారి రీసెర్చ్ కూడా చేసాం దాని మీద, మీకు గుర్తుంది.
ఆ, ఉమ్, ఉమ్, అవును, అవును.
సో అందుకని అట్లాంటి చోటకి వెళ్ళండి అని చెప్పి చెప్పాను అనమాట.
ఉమ్.
అవి కూడా వేద మంత్రాలే కాబట్టి. అది కాకుండా మీరు ఇంకేమైనా చెప్పండి, మీరు కూడా చెప్పండి ఇంకొంచెం.
యా, ఇప్పుడు ఆయన అడిగింది వేద మంత్రం అడిగారు. మంత్రాలు చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఉమ్, ఇప్పుడు అసలు దానికి కావాల్సిన రెండు రకాలండి శాస్త్రి గారు. ఒకటి శరీరాన్ని రెడీగా చేసుకో,
ఎస్
రెండోది ఏంటంటే మంత్ర జపం.
మాతాజీ.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మగవాడు తను నాకు సంతానం కావాలి అని కోరుకుంటున్నాడు. సంతానం భార్య ద్వారానే సాధ్యం కదా.
అవును
భార్య లేకుండా సంతానం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి శరీరాన్ని రెడీ చేసుకోవద్దా.
అవును
అలానే స్త్రీ తనకు సంతానం కావాలనుకుంది, భర్త లేకుండా ఎట్లా సంతానం వస్తుంది? కాబట్టి తను భర్తను కూడా పొందాలి ఫస్ట్.
అవును.
సో ఇలా భర్తను భార్య, భార్యను భర్త పొందటం మూలంగా ఫస్ట్ స్టెప్ అవుతుంది. అయిన తర్వాత అయిన తర్వాతనే ఈ ప్రశ్న అండి అని శివకుమార్ అన్నారు అనుకోండి. అప్పుడు మనం చెప్పేది ఏంటంటే ఎవరైతే భార్యాభర్తల్ని సెలెక్ట్ చేసుకున్నారో మొట్టమొదట వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇది ఎసెన్షియల్.
ఆ! లేదండి నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, గుడ్డిగా ప్రేమించేశాను, పెళ్లి చేసుకున్నాను. అప్పుడు గుడ్డిగానే అన్నీ ఉంటాయి. అవునండి శాస్త్రి గారు. మనము మరీ అంత నేయివ్గా ఉండకూడదు, మరీ అంత తెలియనితనంగా ఉండకూడదు. ఈ రోజుల్లో స్పష్టత ఉండాలి. ఆరోగ్యంగా లేని స్త్రీతో కానీ భర్తతోని కా కాపురం చేయాలంటే కష్టం కదండి. ఒక వేదమంత్రం ఉంది ఏంటంటే, ఏ తల్లిదండ్రులైనా గుడ్డి గుడ్డి స్త్రీకి పెళ్లి పెళ్లి చేయాలంటే చాలా కష్టపడతారు. అలానే గుడ్డి స్త్రీని కోరుకునేవాడు ఎవరుంటారు అని చెప్పి ఇంకోటి ఉంది మంత్రం. అంటే విశేషం ఏంటంటే గుడ్డితనం ఇది ఈ మంత్రము స్త్రీ గురించి చెప్పలేదు యాక్చువల్గా, ఇది చెప్పింది పురుషుల గురించి కూడా చెప్పి చెప్పి ఇంకేమన్నా అంటే ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న మాయ ఇవన్నీ కూడా వాటిలో నేను మునుగుతానంటే ఎట్లా, అది కోరుకుంటాను ఎట్లా ఎట్లా కళ్ళు తెరిచి చూడు భగవంతుడు కనిపిస్తాడు అని చెప్పడం అన్నమాట.
అదే.
సో అలా ఇక్కడ కూడా మనం అంటే ఇక్కడ వివాహం గురించి వాటి గురించి ఎందుకు వేదంలో ఇట్లా చెప్పారు అంటే ఎవరెవరు ఎవరెవరిని చేసుకోకూడదు అని చెప్పటం అన్నమాట.
యా.
కష్టపడిపోతారు, కష్టపడటం కాదు చాలా దౌర్భాగ్యం అది, అటు చేయకండి అని చెప్పడం వేదం స్పష్టత ఇస్తుంది అనమాట. Do that. So దాని మూలంగా ఇంకా గుడ్డి వాళ్ళే పుట్టే స్కోప్ కూడా ఉంటుందని చెప్తోంది అనమాట. సో There four ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మనం చెప్పాల్సింది ఏంటంటే శరీర ఆరోగ్యం బాగా ఉందా లేదా చూసుకో.
అవును.
లేదండి అయిపోయింది అది అయిపోయింది, ఇప్పుడు నేను నన్ను ఊరికే నన్ను తిట్టకండి, నన్ను ఎలా అన్నా మీరు నాకు అది ఈ మంత్రం చెప్పండి అంటే సరే. ఇప్పుడు వాళ్ళందరికీ రిక్వెస్ట్ ఏంటంటే శరీరాన్ని ఫస్ట్ బాగు చేసుకో, శరీరాన్ని ఫస్ట్ దానికి యోగ్యత అయ్యేటట్టుగా ఆసనాలు, మంచి భోజనం, మంచి న్యూట్రిషన్ గల భోజనం ఇవన్నీ తినాలి.
అవును.
తిని మంచి ఫ్రూట్ జ్యూసెస్ అవి తీసుకొని పుష్టిగా చేసుకోవాలి శరీరాన్ని. పుష్టిగా చేసుకొని శరీరాన్ని సంతానోత్పత్తికి తగ్గట్టుగా తయారు చేసుకో. ఇప్పుడు దీనికి రాజీవ్ దీక్షిత్ అని పేరు వినే ఉంటారు కదా మీరు.
అవునవునవును, తెలుసు సార్.
ఆయన చెప్తూ ఉంటాడు, ఒకసారి ఏదో వీడియోలో చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే చాలా సింపుల్ చిట్కా చెప్పాడు సంతానానికి. ఆయన ఏమన్నాడంటే చాలామందికి గర్భం రాదు, ఒక మాట వచ్చినా అది నిలవదు, రెండు మూడు నెలలకే పడిపోతుంటుంది. దీనికి కారణం వాళ్ళలో ఉన్న ఐరన్ లోపము ప్లస్ కాల్షియం లోపము. ఈ రెండు కూడా మనకి పొమగ్రనేట్ జ్యూస్ అంటే దానిమ్మ రసం, రోజు ఉదయం ఒక కప్పు దానిమ్మ రసంలో ఒక గోధుమ గింజంతా సున్నం వేసుకొని తినాలి, తాగాలి.
ఓ
తాగితే రెండు కలిసి వస్తాయి, ఐరన్ అండ్ కాల్షియం. అప్పుడు వాళ్ళు పుష్టి నుండి మీకు సంతానోత్పత్తి కలుగుతుంది అని చెప్పాడు. బోత్ పురుషులు అండ్ స్త్రీలు ఇద్దరు తాగాలి రోజు. ఆ అమ్మాయికి పిల్లవాడు పుట్టేదాకా తాగాలి. దాని దాని మూలంగా ఏమవుతుందంటే పిల్ల పుట్టే పిల్లవాడు ఆరోగ్యంగా పుడతాడు. ప్లస్ పుట్టే పిల్లలకి మెంటల్ సమస్యలు ఏమి ఉండవు, అవయవాలు స్ట్రాంగ్గా ఉంటాయి. ఇది ఆయన చెప్పింది. సో దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని చెయ్యాలి. సో అవయవ పుష్టి తర్వాత మెదడు అంటే జ్ఞానం, జ్ఞానవంతమైన అంటే ఇంటెలిజెన్సీ పెరగాలి అంటే కనుక దా ద్రాక్ష దానిమ్మ రసము అండ్ సున్నం. సున్నము ఎంత అంటే ఒక గోధుమ గింజంత సున్నం అని చెప్పాడు.
హ్మ్.
ఇది రోజు తీసుకోవాలి.
ఓహ్!
కానీ ఎక్కువగా తీసుకోకూడదు, మళ్ళీ తక్కువగా తీసుకోకూడదు. సో ఇది ఆయన చెప్పింది. ఇది ఇది చేయడం మూలంగా మనకి బాగుంటుంది. జనరల్గా మగవాళ్ళు కూడా పాన్ తినటం మూలంగా, అంటే పాన్ అంటే మీకు
తమలపాకు.
తమలపాకు సున్నం రాసి కొద్దిగా ఒక్కపడేసుకొని కొద్దిగా అది మిఠా పాన్ లాగా తింటాం కదా, అలా తినచ్చు. కానీ ఇది ఇది శ్రేష్టం. తమలపాకు తినడం అన్నది స్త్రీ పురుషులు ఇద్దరికీ శ్రేష్టం, కానీ ఇది ముఖ్యం.
హ్మ్. యాహ్!
ఓకే, దాని గురించి అయితే మన మంత్రం ఏదన్నా ఉందా దీనికి అంటే ఉంది. స్త్రీలందరూ కూడా ఇట్లా ఈ మంత్రం చదువుకోవచ్చు. ఇది చాలా సులభంగా ఉండే మంత్రము. ఓం యో వహ శివతమో రసస్తస్య భాజయతే హనః ఉసతీరివ మాతరః. ఈ మంత్రం స్నానం చేసేటప్పుడు రోజు ఈ మంత్రం చదువు. ఓకే, సో ఈ మంత్రాన్ని నేను మీకు ఇస్తాను, దాన్ని పోస్ట్ చేయొచ్చు మీరు. సో ఇప్పుడు ఏంటంటే ఓం యోవహ శివతమో రసస్తస్య భాజయతే హనః. ఇందులో ఇది మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న వాటర్ ఇది. సో ఇది సంతానం కోరు తల్లుల వలె నిన్ను మేము కోరుకుందాము అని చెప్పి అని ఉంటుంది అనమాట ఈ మంత్రం. సో సంతానం కోరు తల్లులు ఎలా అయితే సంతానం కోరుతారో అలా ఈ నీటిని కూడా మేము కోరుతాము అంటే ఈ నీటిలోనే ఈ రక్షణ అంతా ఉంది అని చెప్పటం.
హ్మ్.
సో there four ఆ నీటిని మనం తీసుకోవాలని ఈ మంత్రం చెప్తుంది. సో ఈ మంత్రం జపించడం. ఇంకా చాలా మంత్రాలు ఉన్నాయి కానీ ఈ ఒక్కటి సరిపోతుంది. ప్లస్ ఇంకోటి, శరీరాన్ని తయారు చేయాలి, మానసికంగా తయారవ్వాలి కాబట్టి అదేమవుతుందంటే చక్కటి ఉదయం కాలం ప్రతిరోజు సూర్యోదయానికి ముందర అరగంట ముందర స్నానాలు అన్నీ పూర్తి చేసుకొచ్చి అక్కడ కూర్చొని సూర్యుడికి ఎదురుగుండా కూర్చోవాలి.
యాహ్!
సూర్యుడి లేత కిరణాలు, ఎరుపు రంగు కిరణాలు ఆ స్త్రీ పురుషులు ఇద్దరి మీద పడాలి.
హ్మ్.
పడి అలా వాళ్ళు దానిలో నుంచొని కూర్చొని అలా రోజు అక్కడే కూర్చొని జపం చేసుకొని ఈ మంత్రాన్ని కూడా జపం చేసుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
హ్మ్.
సో అందుకని సూర్యోదయానికి ముందర అరగంట ముందర నుంచి సూర్యోదయమైన ఒక ఇరవై నిమిషాల దాకా, అంటే మొత్తం నలభై నిమిషాల టైము, యాభై నిమిషాల టైము సూర్యుడికి మనము జపం చేసుకుంటూ కూర్చోవాలి.
ఆ సమయంలో ఏంటంటే అశ్విని దేవతలు తిరుగుతుంటారు. కాబట్టి ఆ సమయంలో హోమం చేయడం మూలంగా కూడా చాలా ఉత్తమ ఫలితాలు వస్తాయి.
ఓహ్!
అంటే అరగంట ముందు నుంచి సూర్యోదయం అరగంట ముందు నుంచి సూర్యోదయం అయ్యేదాకా జపం చేస్తూ, జపం అయిపోగానే ఆ జపంలోని మంత్రాన్ని ఉపయోగించే సూర్యోదయం తర్వాత ఇరవై నిమిషాల సేపు మనం హోమం చేయాలి.
Yeah! Yeah!
ఇది ఇది చేస్తే కనుక తప్పకుండా ఫలితం ఉంటుంది శాస్త్రి గారు. okay.
Sure sir.
తర్వాత ఇంకోటి ఇంకొక మాట చెప్తాను. ఇప్పుడు మన ఆయన పేరు ఏంటంటే అదే రామ్దేవ్ బాబా, ఆయన దగ్గర ఏ పదార్థంతో హోమం చేస్తే పిల్లలు పుడతారు అంటే సంతానేష్ఠి అని ఒక పదార్థం ఉంది.
Yeah! Oh!
సంతానేష్ఠి, దీన్ని మీరు తెప్పించుకోవచ్చు. అయితే రామ్దేవ్ బాబా అంటే అక్కడ ఎక్కడో ఉన్నాడు కదంటే, అక్కడ ఎక్కడ ఉన్నా మీకు బెంగళూరులో పతంజలి స్టోర్ ఎక్కడ ఉంటుందో వెతుక్కుంటే అక్కడికి వెళ్తే సంతానేష్టి అనే ఒక పదార్థం, ముడి పదార్థం దొరుకుతుంది. అంటే పొడి పొడి దొరుకుతుంది మీకు ఆయన దగ్గర. దాని మీద స్పష్టంగా రాసి ఉంటుంది సంతానేష్టి అని. అది తీసుకొని ఆ పదార్థంతో రోజు హోమం చేయటం మంచిది.
హ్మ్. ఓహ్! ఓకే.
సో ఇన్ని మెథడ్స్లో మీకు సంతానం కలగడానికి ఆస్కారం. ఇవన్నీ పాటిస్తే ఖచ్చితంగా మీకు రెండు మూడు సంవత్సరాల లోపల పిల్లలు కలుగుతారు. ఎందుకంటే శరీరం తయారవ్వాలి కదా శాస్త్రి గారు, మరి శరీరం తయారవ్వకుండా ఉండదు కదా.
ఓకే. యాహ్!
అది శాస్త్రి గారు, సరేనా?
యాహ్! ఈయన బెంగుళూరు అన్నారు కాబట్టి ఈయనకి ఈయన హోమం చేసుకుంటే బెటరు. హైదరాబాద్ అయ్యుంటే అక్కడ సత్యవీర్త గారి దగ్గరికెళ్ళినా కూడా మంచి ఛాన్స్.
అదే అంటే నేను ఫస్ట్ మీరు ప్రయత్నం చేయండి, కాకపోతే అప్పుడు కదా.
యాహ్! యాహ్!
సో ప్రయత్నం చేస్తే అవుతుంది.
ఎగ్జాక్ట్‌లీ.
నేను చెప్పిన మెథడ్స్ అన్నిటిని ఫాలో అయితే కనుక తప్పకుండా జరుగుతుంది. అన్ని అన్ని ఫాలో అవ్వాలి, నిష్టగా చేసుకోవాలి. మరి ఇంకోటి ఇంకోటి కూడా ఉంది, ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ శాస్త్రి గారు. ఓకే, పురుషుడు తను స్త్రీకి సంతానం కలగాలని ప్రయత్నం చేయాలి. తెలుసా మీకు ఇది?
అంటే?
అంతే. అంటే ఏంటంటే ఇప్పుడు ఏ కాకతాళీయంగా కలిసిపోతే అయిపోతుంది కదా, కాదు. పురుషుడు తను ఆ స్త్రీని అంతగా అంతగా కోరుకోవాలి. ఎంత ఎక్కువగా ఆ స్త్రీని కోరుకుంటే అంత తొందరగా సంతానం కలుగుతుంది.
అదే అంటే మీరంటున్నారు ప్రేమ అనేది ఏర్పడాలి అని అంటున్నారు.
చాలా ప్రేమ ఉండాలి, ప్రేమను పెంచుకోమంటున్నారు.
అదే ఎగ్జాక్ట్‌లీ.
లేదనుకోండి, ప్రేమ పెంచుకోవాలి. అలానే స్త్రీ కూడా పురుషుడి మీద అమితమైన ప్రేమ పెంచుకోవాలి. మీకు ఇది ఒక చిన్న స్టోరీ చెప్తాను, దాంతో మీకు అర్థమవుతుంది. ఒక సినిమా ఉంది, ఒక ఇంగ్లీష్ మూవీ, దాని పేరు ఏదో ఉంది, నాకు సరిగ్గా గుర్తులేదు. అందులో వీడు ఆస్కార్ అవార్డు గ్రహీత, పేరు ఏదో ఉంది, అతని పేరు కూడా మర్చిపోయాను. సరే, అతను ఒక ఐలాండ్లో తప్పిపోతాడు. అంటే ఒక ఐలాండ్లో అతను ఒక్కడే ఉంటాడు. ఇక ఆ పరిస్థితి పడవ పగిలిపోయి ఏదో అయిపోయి అతను ఒక్కడే చేరుకుంటాడు. అక్కడ ఇంకెవరు ఉండరు ఐలాండ్.
సో అక్కడ కొబ్బరి చెట్లు అవి ఉంటాయి చక్కగా అవి. అయితే అతను ఏం చేయాలి తోచదు, ఎంత ప్రయత్నిస్తున్నా ఎవరు రక్షించడం రారు. సో ఏం చేస్తాడంటే ఒక కొబ్బరి బోండం ఏదో తీసుకుంటాడు, గుండ్రంగా ఉంటుంది, దానికి కళ్ళు పెట్టి ముక్కు పెట్టి అని పెట్టి ఏదో ఒక ఫ్రెండ్ లాగా తయారు చేసుకుంటాడు. రోజు దానికి ప్రాబ్లం చెప్తుంటాడు.
హుహు.
నీకు అర్థమైందా మీకు? అంటే ఎవరు లేని చోట ఆఫ్టర్ ఆల్ ఒక బొమ్మని నువ్వు ప్రేమగా చూసుకొని దానికి కబుర్లు చెప్తున్నావు. నీ భార్యకి భర్తకి నువ్వు ఆ ప్రేమ ఇవ్వలేవా?
ఎగ్జాక్ట్‌లీ. చాలా బాగా చెప్పారు.
అది ఇవ్వాలి. అది ఇచ్చి ప్రేమగా ఉండాలి మాటల్లో కానీ, ఒకళ్ళనొకళ్ళు చిరాకు పడకూడదు, కోపం తెచ్చుకోకూడదు, ఎంతో ప్రేమగా ఉండాలి. కనీసం నటించాలి.
<laughs>
తప్పు కానీ ప్రేమగా ఉండి ఓకే.
యాహ్! యాహ్!
సో అప్పుడు ఏమవుతుందంటే సంతానం తొందరగా కలుగుతుంది.
యాహ్! యాహ్!
ఓకే శాస్త్రి గారు ఇంకా
ఇంతే సార్. ఇది కాకుండా నేనొకటి జనాలకి ఇన్ జ ఆహ్, ఇన్ జనరల్‌గా ఒకటి చెప్దాం అనుకుంటున్నా సార్. నాకు మనకొక వి వీడియో వచ్చింది సార్. నేను అతని పేరు చెప్పను బావుండదు. కానీ ఆహ్, అతను ఫస్ట్ ఒక వీడియో చేస ఒకసారి ఒక వీడియో పంపించాడు. కొంచెం వాయిస్ కొంచెం బానే ఉండింది. కానీ సెకండ్ టైమ్ వీడియో పంపించాడు. అస్సలు ఏదో తనలో తను గొణుక్కుంటున్నట్టే ఉంది తప్ప అసలు ఏం వినపడట్లేదు. సో, ఆహ్, అది కొంచెం క్లారిటీగా, గట్టిగా మాట్లాడితే తప్ప మనం వీడియో చేయలేం మనం. అది చేద్దాం అనుకోని కూడా ఇప్పుడు చేయలేక ఆపేసామన్నమాట దాన్ని.
ఓ అదా ఆ వీడియోనా? ఓకే ఓకే అవునండి, అవును శాస్త్రి గారు, చాలా వీక్గా ఉంది వీడియో అది.
ఆ! యాహ్!
వాయిస్ ఎంత వీక్గా ఉందంటే అసలు నిజంగా చెవులు నొప్పుట్టేసింది. అవును
చె చెవులో మనం ఇప్పుడు దాన్ని పె పెట్టాలి అన్నప్పుడు అది జనానికి వినపడాలి గదా! వినపడినప్పుడు మనం పెట్టి లాభం లేదది.
అవును కదా. అవును అవును అవును
నాకేం వినపడట్లేదది. అందుకని ఆహ్, అతను మళ్ళీ ఆహ్, ఆహ్, అతను గాని లేకపోతే అసలు ఇన్ జనరల్‌గా కూడాను జనాలు వీడియో గట్టిగా స్పష్టంగా ప చెప్పి పంపిస్తే గాని మేము చేయలేము వీడియోలండి.
ఎస్ ఎగ్జాక్ట్,
అది చెప్దా అది చెప్దాం అని చెప్పి. యాహ్!
తప్పకుండా శాస్త్రి గారు, తప్పకుండా. సో ఇది అందరికీ వర్తిస్తుంది. వీడియో చేసేటప్పుడు కాస్త దృష్టి పెట్టి వాల్యూమ్ బాగా ఉండేటట్టు పెట్టండి. సో ఫుల్ వాల్యూమ్లో పెట్టుకొని రికార్డ్ చేసి మాకు పంపించండి. So that will be good. Yeah, thank you Shastri garu.
yeah! Okay sir.
Oh.
Oh.